డయాబెటిస్ లేదా షుగర్ వ్యాధికి బేసిక్ ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది డాక్టర్ గారు?
చివరిగా ఇంతకుముందు మనం ఎలా కనుక్కోవాలో డయాబెటీస్ని తెలుసుకున్నాక ఇంకా ట్రీట్మెంట్ విషయం. చాలాసార్లు డయాబెటీస్ ట్రీట్మెంట్ మందులు వాడితే సరిపోతుంది అనుకుంటారు. టైప్ వన్ డయాబెటీస్కి అయితే జన్యుపరంగా వస్తుంది కాబట్టి వాళ్ళకి ఇన్సులిన్ స్థాయి చిన్నప్పటి నుంచే ఉండదు కాబట్టి ఇన్సులిన్ ఒకటే మార్గం. ఇప్పుడు కొత్తగా ఏమొచ్చాయంటే వాళ్ళకి ప్యాంక్రియాస్, ఆర్టిఫిషియల్ ప్యాంక్రియాస్ అంటే కృత్రిమ క్లోమగ్రంథి లాగా పెట్టి వాళ్ళకి ఇన్సులిన్ పంపు లాంటిది పెట్టేది కొత్త మెథడ్. సో టైప్ వన్ డయాబెటీస్కి, టైప్ టూ డయాబెటీస్కి అండ్ నేను ఇందాక చెప్పినట్టు వేరే మందుల వల్ల వచ్చిన డయాబెటీస్కి ట్రీట్మెంట్లు వేరే వేరేగా ఉంటాయి. టైప్ వన్ డయాబెటీస్కి పుట్టుకతోనే వస్తుంది కాబట్టి ప్రస్తుతానికి ట్రీట్మెంట్ ఆఫ్ చాయిస్ అనేది చిన్నప్పటి నుంచి ఇన్సులిన్ వాడడమే. వాళ్ళకి నోటి ద్వారా ఇచ్చే మందులేవి ప్రస్తుతానికి పనిచేయవు. కొన్ని అడ్వాన్స్డ్ మెడిసిన్స్ ఉన్నాయి కానీ అవి ఇంకా మనకి అందుబాటులోకి రాలేదు, ఉన్నా కూడా చాలా కాస్ట్లీగా ఉండడం వల్ల insulin is the best treatment for type one diabetes. Type two diabetes అనేది నేను ఇందాక చెప్పినట్టు జీవనశైలి వల్ల వస్తుంది కాబట్టి జీవనశైలిలో మార్పులు అనేది మోస్ట్ ఇంపార్టెంట్ స్టెప్ అనమాట. మనం ఆహారంలో ఇప్పటిదాకా చేసే తప్పులు కరెక్ట్ చేసుకోకుండా, వ్యాయామం అనేది చేయకుండా టైప్ టూ డయాబెటీస్ క్యూర్ చేయాలనుకోవడం అనేది పునాది లేకుండా బిల్డింగ్ కట్టినట్టు అనమాట. సో టైప్ టూ డయాబెటీస్ ద్వారా ముందు మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలా అంటే మీకు ఎందుకు షుగర్ వచ్చిందో తెలుసుకొని, అంటే వ్యాయామం లేకపోవడం వలన, అవసరమైన దానికన్నా ఎక్కువ ఆహారం తీసుకోవడం వలన, తీసుకున్నంత మనం ఖర్చు పెట్టకపోవడం వలన అనేది కనుక్కొని మీకు ఎన్ని క్యాలరీలు అంటే మీ యొక్క యాక్టివిటీ లెవెల్. ఇప్పుడు రైతులు ఉదయం నుంచి రాత్రి వరకు కష్టపడే వాళ్ళు, వాళ్ళకి ఆహారం ఒకలా ఉంటుంది. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే కూర్చొని మనం కంప్యూటర్లో దగ్గరుండి చేసుకునే వాళ్ళకి, కూర్చొని చేసుకునే పనులకి ఆహారం ఒకలా ఉంటుంది. రైతులాగా ఆహారం సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కూడా తీసుకున్నప్పుడు ఏమవుతుంది, ఆహారం ఎక్కువ లివర్లో స్టోర్ అయ్యి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది ఫామ్ అయ్యి మనకు షుగర్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆహార విధానాల్లో మార్పులు ఖచ్చితంగా ఇంపార్టెంట్ అనమాట. చాలాసార్లు మా పేషెంట్స్ అడుగుతారు, సార్ ఎక్సర్సైజ్ చేయకపోయినా పర్వాలేదా, షుగర్ ట్రీట్మెంట్ మందులు పెట్టొచ్చు కదా. అలాంటప్పుడు ఏమవుతుందంటే మీ మందులు పెరుగుతూ వెళ్తాయి తప్ప మీకు ఏ విధమైన ఉపయోగం టైప్ టూ డయాబెటీస్లో అయితే ఉండదు. మోకాళ్ళ నొప్పులు ఉండేవాళ్ళు ఇలాంటి వాళ్ళు తప్ప ప్రతి ఒక్కళ్ళు టైప్ టూ డయాబెటీస్తో ఉన్నవాళ్ళు ఆహారంలో మార్పులు తీసుకురాకుండా, వ్యాయామం చేయకుండా షార్ట్ కట్ మెథడ్లో టైప్ టూ డయాబెటీస్ ట్రీట్ చేయడం అనేది జరగదు. ఇంకా నేను చెప్పినట్టు కొన్ని అదర్ వేరే వేరే రకాల డయాబెటీస్లు ఉంటాయి. నేను ఇందాక చెప్పాను టైప్ త్రీ డయాబెటీస్ అని ఒక రకం ఉంది. అది మద్యపానం వల్ల కానీ వేరే ఇతర కారణాల వల్ల కానీ క్లోమగ్రంథి డ్యామేజ్ అయినప్పుడు దానివల్ల వచ్చే డయాబెటీస్ని ఏమంటారంటే టైప్ త్రీ డయాబెటీస్ అంటారు. వీళ్ళలో స్పెషాలిటీ ఏంటంటే ఒక్కొక్కసారి షుగర్ అనేది మరీ తక్కువైపోతుంది, ఒక్కొక్కసారి షుగర్ అనేది మరీ ఎక్కువైపోతుంది, ఒక్కొక్కసారి యాభై వస్తుంది, ఒక్కొక్కసారి ఐదు వందలు ఉంటుంది. ఇలాంటి షుగర్ని మేనేజ్ చేయడం చాలా కష్టం అనమాట. దీన్ని టైప్ త్రీ షుగర్ అంటారు. ఈ షుగర్ని మేనేజ్ చేయడానికి ఎట్లా చేస్తాం, మీరు ఇంట్లోనే గ్లూకోమీటర్ అనే మిషన్ పెట్టుకొని షుగర్ ఎక్కువ ఉన్నప్పుడు ఇన్సులిన్ తీసుకోవడం, తగ్గినప్పుడు మీరు మళ్ళీ ఆహారం తీసుకోవడం, ఇలాంటి మెథడ్స్ అనేది డాక్టర్లు చెప్తారు.
సో డయాబెటీస్ టైప్ని బట్టి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది.